Hi, hello, good evening. Today stock of the day Bajaj Housing Finance Limited. నిన్న కూడా ఈ స్టాక్ గురించి మాట్లాడుకున్నాం. నిన్న ఈ స్టాక్ లిస్టింగ్ అయింది. 150 100% అప్ సైడ్ లిస్టింగ్ అయింది. తర్వాత 20% అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది స్టాకు. సో నిన్న హోల్డ్ చేయమన్నాము. అక్కడి నుంచి మళ్ళీ ఈరోజు 10% అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది. 181.50 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు కూడా అప్పర్ సర్క్యూట్. సో ఈ stock short term 200 250 levels వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లాంగ్ టర్మ్ హోల్డింగ్స్ అయితే ఇది మల్టీ బ్యాగర్ అవుతుంది, no doubt about the stock. So కంటిన్యూగా హోల్డ్ చేయగలిగితే కూడా మంచి రిటర్న్స్ మనం ఈ స్టాక్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ స్టాక్ తీసుకుంటే, నెక్స్ట్ స్టాక్ మనం ఓలఎలక్ట్రిక్. ఈ స్టాక్ కూడా 100 రూపీస్ లెవెల్స్లో బై చేయమని చెప్పాను ఆల్రెడీ నా ఓల్డ్ వీడియోస్లో. 100 rupees almost 106 levels లో లెవెల్స్ టచ్ అయింది. తర్వాత అక్కడి నుంచి ఓలఎలక్ట్రిక్ స్టాక్ 118 ఈరోజు 10% అప్సైడ్ మూమెంట్ ఇచ్చింది. సో ఇక్కడ నుంచి కూడా ఇది 150 రూపీస్ లెవెల్స్ వరకు కూడా ఈ స్టాక్ అప్సైడ్ మూమెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రీసెంట్ హై కూడా ఈ stock 158, 159 levels. Short term holdings ఎవరైతే ఉంటారో వాళ్ళకి 159 లెవెల్స్ వరకు కూడా ఈ స్టాక్ మూమెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది సపోర్ట్ దగ్గర 17 117 దగ్గర మంచి సపోర్ట్ ఉంది. సపోర్ట్ పైన క్లోజ్ అయింది. సో ఇది అప్సైడ్ మూమెంట్ కంపల్సరీ వస్తుంది. నెక్స్ట్ డే కన్సల్టేషన్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ డే అప్సైడ్ మూమెంట్ ఎలా ఉంటుంది, మ్యాక్సిమం ఇది నెక్స్ట్ డే కూడా ఈరోజు అప్పర్ సర్క్యూట్లో క్లోజ్ అయింది కాబట్టి కంటిన్యూ బయింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ డే కూడా ఈ స్టాక్ అప్సైడ్ మూమెంట్ వస్తుంది. దీని ఫండమెంటల్స్ చూస్తే రీసెంట్గా లిస్టింగ్ అయిన stock. So mid cap 49,225 crores. OlaElectric stock ఇది ఓవర్ వ్యూ చూసుకుంటే మనకి 157 levels high levels. So రీసెంట్గా లిస్టింగ్ అయింది. ఈ స్టాక్ ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ ఇస్తుంది మనకి. నెక్స్ట్ మనం Campus active wear. ఎందుకు ఈ స్టాక్ చాలా రోజులుగా కన్సాలిడేషన్ మూమెంట్లో ఉంది? క్యాంపస్ యాక్టివ్ వేర్ ఇది ఒక చెప్పులు తయారు చేసే కంపెనీ. సో ఫుట్వేర్ కంపెనీ. ఇది వచ్చి 344 హై వెళ్ళింది నిన్న. సో ఈరోజు మళ్ళీ లో 337 అప్ వెళ్ళి తర్వాత 330 దగ్గర క్లోజ్ అయింది. సో ఈ స్టాక్ కూడా ఇక్కడ నుంచి కంటిన్యూ బుల్లిష్ మూమెంట్ వస్తూ ఉంది. 4-5 డేస్ సెషన్స్లో కంటిన్యూ అప్సైడ్ మూమెంట్ ఉంది. నెక్స్ట్ ఈ స్టాక్ కూడా మనం 600 లెవెల్స్ వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So Campus Activewear looking good on this position. So ఎవరి దగ్గరైనా ఆల్రెడీ స్టాక్ ఉంటే హోల్డ్ చేయండి. ఈ లెవెల్స్లో ఇంకా కూడా స్టాక్ని యాడ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ కరెక్షన్ అయింది, 250 లెవెల్స్ నుంచి కరెక్షన్ అయ్యి ఇది అప్సైడ్ మూమెంట్ ఇచ్చింది. 1 మంత్ చార్ట్లో చూపిస్తాను మీకు, చూడండి. ఇది 214 లో లెవెల్కి వెళ్ళింది. లో లెవెల్ నుంచి కూడా ఇది 342 లెవెల్స్కి వచ్చింది. ఇది ముందు హై వచ్చి 636 రూపీస్ హై అయింది. సో ఇది లో లెవెల్ బ్రేక్అవుట్ ఇచ్చి ఇప్పుడు సపోర్ట్ దగ్గర ఉంది. ఇక్కడ నుంచి హోల్డ్ చేస్తే ఈ స్టాక్ 600 లెవెల్స్ ఈజీగా రీచ్ అవుతుంది. సో ఈ స్టాక్ మనం లాంగ్ టర్మ్ హోల్డ్ చేయొచ్చు. క్యాంపస్ యాక్టివ్ 600 లెవెల్స్ వరకు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు upside movement. So next Tata Motors stock ఎందుకు డౌన్ఫాల్ అవుతుంది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. ఈరోజు మళ్ళీ టాటా మోటార్స్ స్టాక్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. టాటా మోటార్స్ స్టాక్ ఈరోజు మళ్ళీ డౌన్ఫాల్ అయింది. 975 దగ్గర వచ్చి క్లోజ్ అయింది. ఆల్రెడీ 960 లెవెల్స్లో లెవెల్కి వెళ్ళి తర్వాత కొంచెం బయ్యింగ్ అయ్యి 975 లెవెల్స్ దగ్గర క్లోజ్ అయింది. Tata Motors stock DVR delisting అయిందని చెప్పుకున్నాను. డివిఆర్ వచ్చి 1 సెప్టెంబర్కి డీలిస్టింగ్ అయింది. ఆ స్టాక్స్ ఇంకా క్రెడిట్ అవ్వలేదు. సో ఆ డివిఆర్ స్టాక్స్ ఎవరి దగ్గర అయితే 10 స్టాక్స్ ఉన్నాయో వాళ్ళకి Tata Motor stocks 7 stocks add అవుతాయి.
ఈ స్టాక్ ఇంకా ఎంతవరకు లో లెవెల్కి వెళ్ళొచ్చు? నెక్స్ట్ సపోర్టు 929 దగ్గర ఉంది టాటా మోటారు. ఆ లెవెల్ బ్రేక్ అయితే నెక్స్ట్ 893, 893 లెవెల్స్ కూడా మనకు బ్రేక్ అయిందంటే 825, 830 లెవెల్స్లో ఈ స్టాకు హోల్డ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అప్ టు డౌన్ఫాల్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు 830 లెవెల్స్ వరకు. So be prepare for that level. So అంత టెన్షన్ అవ్వాల్సిందేం లేదు. ఇది ఒక మల్టీ బ్యాగర్ స్టాకు. ఎంత ఫాల్ అయ్యి ఎంత కరెక్షన్ అయితే అంత మనం యాడ్ చేసుకుంటూ పోవచ్చు ఈ స్టాక్ని. So that's all for the day. మీరు కూడా రీసెర్చ్ చేయండి. తర్వాత అదేవిధంగా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సపోర్ట్ తీసుకొని ఈ స్టాక్స్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. Thank you for watching. That's all for the day. Keep watching MK Stock Analysis.